Hi hello friends, welcome back to our channel. Friends, మన తెలంగాణలో రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి ప్రభుత్వం. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు అనేది, అంతకుముందు మనకి rythu bandhu ఉండేది కదా, సో ఈసారి వచ్చేసి rythu bharosa కోసం అయితే ఎదురు చూస్తున్న రైతులకైతే మరోసారి శుభవార్త అయితే చెప్పింది. శుభవార్త ఏంటంటే రైతుల ఖాతాలో rythu bharosa డబ్బులు అనేది జమ చేస్తుందని చెప్పడం అయితే జరిగింది. సో ఎంతమందికి వచ్చింది, అలాగే మనకి ఎన్ని జిల్లాలుగా ఇస్తున్నారని డబ్బులు అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని కనుక మీ తోటి రైతులు అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి. ఈ డేట్ అయితే మనకైతే ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఇది ఫైనల్ డేట్, ఒకసారి దాన్ని బట్టి మీకు అయితే చెప్తాను. వీడియోని మాత్రం మీరు లైక్ అండ్ షేర్ అయితే చేయండి. ఛానల్ మాత్రం మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ మన ఛానల్లో నేను పెడుతూ ఉంటాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మాత్రం మనకి బడ్జెట్ సమావేశంలో దీని గురించి అయితే మాట్లాడుకున్నారు. బడ్జెట్లో కూడా వచ్చేసి దీనికి డబ్బులు అయితే కేటాయించడం అయితే జరిగింది. అంతకుముందు rythu bandhu పథకం అయితే ఉంది కదా, సో దాని పేరు మార్చేసి rythu bharosa అయితే పెట్టారు. ఈ rythu bharosa వచ్చేసి దాదాపు 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది, మిగతా రైతులకైతే వర్తించదని చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం అయితే జరిగింది. అనౌన్స్మెంట్ వచ్చేసి మనకైతే వచ్చేసింది rythu bharosa గురించి డబ్బులు. దాంతోపాటు rythu bharosa డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారంటే ఈ నెల మనకి అయిపోయిన తర్వాత ఆగస్టు 1వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అయిన తర్వాత దీనిపైన చర్చ చేసుకొని రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తాం అనేది మనకైతే ఆగస్టు 1 అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అదే రోజున ఇవ్వడమా లేదంటే ఒక వారం రోజులు ఆగడమా, సో అదే రోజు మనకైతే తెలిసిపోతుంది. కాబట్టి మీరైతే ఆగస్టు 1 వరకు వెయిట్ అయితే చేయండి. దాదాపు అయితే క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసేది దీని గురించి. rythu bharosa వచ్చేసి ఇప్పటికే అందియలేదని చెప్తున్నారు. సో దాని గురించి అయితే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతులకైతే మనకైతే ఆగస్టు ఫస్ట్ వీక్లో రైతుల ఖాతాలో rythu bharosa డబ్బులు అయితే వచ్చేస్తాయి. దీనికి అర్హులుగా మాత్రం 10 ఎకరాలు ఉన్న రైతులు మాత్రమే. ఎందుకంటే సర్వే ప్రకారం చెప్పుకుంటే మాత్రం దాదాపు అందరు రైతులు 10 ఎకరాలే వరకు ఉంటే చాలని చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వం వచ్చేసి చాలా చాలా మనకి అందరికీ ఇచ్చింది. ఈసారి అందరికీ ఇలా ఇవ్వకుండా ఓన్లీ రైతులకు మాత్రమే ఇస్తుంది ఈసారి ప్రభుత్వం. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో కింద వీడియో కింద కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై.